Hi friends, welcome to HQ fashions. And ఈరోజు కట్ వర్క్ మోడలు అండ్ అది ఎలా పెట్టుకోవాలి, అండ్ ఇంకొకటి సో ఇలా పల్చగా ఉంటే టిష్యూ క్లాతులకి మనం ఏ విధంగా మోడల్స్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో ఈ ఫిట్టింగ్ పేపర్ని ఇలాగ ఈ మిడిల్లో ఇలా పెట్టాల్సి ఉంటుంది. సో ఇలా కనబడకుండా మనం ఎలా వేసుకోవాలి అండ్ ఫిట్టింగ్ పేపర్ పెట్టి పైపింగ్ ఎలా వేసుకోవాలి, సో ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బ్యాక్ పార్ట్ తీసుకున్నాను. సో ఈ బ్యాక్ పార్ట్లో ఫస్ట్ మనం ఏదైతే నెక్ డీపు నెక్ విడ్త్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. అంటే ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి కిందకి 11 ఇంచెస్ నెక్ డీప్ అండ్ ఇక్కడ మార్కింగ్ డాట్ అనేది పెట్టుకున్నాను నేను ఆల్రెడీ. సో ఈ మార్కింగ్ డాట్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా ఒక బాక్స్ షేప్లో తీసుకుంటాము. అండ్ కట్ వర్క్ పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఇలా ఒక రౌండ్ షేప్, అంటే మీరు రౌండ్ నెక్ ఎలా డ్రా చేస్తారు, సో అలాగా ఒక రౌండ్ నెక్ అనేది డ్రా చేయండి. అండ్ ఆ తర్వాత 1.5 ఇంచి 1.5 ఇంచి, ఇదిగోండి ఇక్కడ నుంచి ఈ రౌండ్ షేప్ని 1.5 ఇలాగా 1.5 1.5 1.5 ఇంచి గ్యాప్లో మీరు కట్ వర్క్స్ కోసం మార్కింగ్స్ అయితే వేసుకోండి. ఈ పైన ఒక హాఫ్ ఇంచి క్లాత్ ఇలాగ వస్తుంది. సో ఇది ఖర్చులో కలిసిపోతుంది, షోల్డర్ పాయింట్లో పోతుంది కాబట్టి ఇదేం పెద్దగా అవసరం లేదు. మీకు రౌండ్స్ డ్రా చేసుకోవడం వచ్చు అనుకోండి, సో మీరు డైరెక్ట్గా ఇలాగ రౌండ్స్ అనేవి డ్రా చేసుకోవచ్చు. ఒక పాయింట్ నుంచి ఇంకో పాయింట్కి రౌండ్స్ డ్రా చేసుకోవచ్చు. ఒకవేళ రౌండ్స్ డ్రా చేసుకోవడం రాలేదు, అప్పుడు ఒక రౌండ్ షేప్ ఉన్నదాన్ని ఏదైనా సరే గ్లాస్ కానీ, లేదంటే ఒక గాజు కానీ, అంటే ఒక బ్యాంగిల్ కానీ, లేదంటే ఒక రౌండ్ క్యాప్ కానీ ఏదైనా సరే మీరు తీసుకోవాలి. ఆ తర్వాత ఎగ్జాక్ట్గా లైన్కి బాగా ముందుకెళ్ళిపోకూడదు, అలాగే లైన్కి బాగా లోపలికి కూడా వచ్చేయకూడదు. సో ఈ లైన్కి ఎగ్జాక్ట్గా ఒక హాఫ్ ఇంచి అటువైపు, ఒక హాఫ్ ఇంచి ఇటువైపు మార్కింగ్ అనేది పడాలి. చూడండి, ఇది బాగా ముందుకు వచ్చేసిందా మార్కింగ్ అనేది, కొద్దిగా కిందకి దించుతున్నాను నేను. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా ఈ లైన్కి ఒక పావు ఇంచియో హాఫ్ ఇంచియో ముందుకు వచ్చింది. అండ్ అగైన్ మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా మరీ పక్క పక్కన డ్రా చేసుకున్న చిన్న చిన్నవి వస్తాయి cut works. So cut works చిన్న చిన్నవి వచ్చినా సరే మరీ కుట్టలేమండి, దాని బదులు ఇలా కొద్దిగా లాంగ్ వెడల్పుగా డ్రా చేసుకోవడమే మంచిది. సో ఇలా నాకు కావాల్సిన 1.5 ఇంచు 1.5 ఇంచు విడ్త్లో అండ్ నెక్స్ట్ ఒక రౌండ్ షేప్ వచ్చేలాగా మార్కింగ్స్ అయితే వేసుకున్నాను ప్రతి ఒక్కటి కూడా. అండ్ ఇప్పుడు కటింగ్ చేస్తున్నాను.
ఇలాగా కటింగ్ చేశాను. సో ఇప్పుడు ఈ నెక్ పీస్ అనేది పక్కకు తీసేసి అండ్ దీన్ని ఓపెన్ చేస్తే, సో మీరు ఇలాగా కట్ వర్క్స్ అనేవి పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి స్టిఫింగ్ పేపర్ అనేది యూస్ చేయాలి. సో ఈ స్టిఫింగ్ పేపర్ యూస్ చేయడం వల్ల కట్ వర్క్స్ బాగా తిరుగుతాయి. అంటే ఈ రౌండ్ ఫోల్డింగ్స్ ఉన్నాయి కదా, సో ఇవి కరెక్ట్గా మెల్ట్ అంటే వంకర తింకర లేకుండా స్ట్రైట్గా రౌండ్ కరెక్ట్గా వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు మీరు మెయిన్ పార్ట్ ఏదైతే ఉందో తీసుకున్నారు. సో ఈ మెయిన్ పార్ట్కి దీనికి అంటే ఈ లైనింగ్ పార్ట్కి మిడిల్లో ఇలా మీరు ఒక క్యాన్వాస్ పేపర్ని పెట్టాలి. లోపల ఉన్నది బయటికి కనిపిస్తే ఇప్పుడు అది అంత నీట్గా ఉండదు కదా, అందుకని కనిపించకుండా మనం క్యాన్వాస్ పేపర్ అనేది పెట్టాలి అనుకున్నప్పుడు మీకు సేమ్ లైనింగ్ క్లాత్ కలర్ ఒక క్లాత్ అనేది తీసుకోవాలి. ఎక్కువ అవసరంలా. పీస్ ఉంది కదా, ఈ నెక్ పీస్కి చుట్టూ ఒక 3 ఇంచుల ఎక్స్ట్రా క్లాత్ ఉండేలాగా చూసుకుంటే క్లాత్ తీసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, నేను క్లాత్ తీసుకున్నాను. ఎగ్జాక్ట్గా ఈ నెక్ పీస్కి ఇటు 3 ఇంచీలు, ఇటు 3 ఇంచీలు, ఇటు 3 ఇంచీలు. సో ఈ 3 వైపులా, పై వైపు అవసరం లేదండి. సో ఇటువైపు అవసరం లేదు, కానీ ఇటుపక్క, ఇటుపక్క, కింద వైపు, సో 3 వైపులా కూడా 3 ఇంచుల క్లాత్ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకోవాలి. అండ్ ఇలాంటి ఒక క్లాత్ తీసుకున్న తర్వాత సేమ్ ఈ పేపర్ ఉంది కదా, సో ఫిట్టింగ్ పేపరు అండ్ లేదంటే క్యాన్వాస్ పేపర్, పేపర్ బకరం అంటున్నారు. సో దీన్ని కూడా సేమ్ ఇలాగే మన నెక్ పీస్ ఎంత ఉందో తీసుకొని అండ్ ఆ నెక్ పీస్కి సేమ్ 2 ఇంచులు ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకోవాలి. అంటే నెక్ పీస్ పక్కన ఇలా ఒక 2 ఇంచుల క్లాత్ ఇలా ఎక్స్ట్రాగా రావాలి చుట్టూ 3 వైపులా. సో పైన అయితే వద్దు, కానీ ఇటుపక్క, కింద వైపు అండ్ ఇటుపక్క, సో 3 వైపులా కూడా ఎక్స్ట్రా క్లాత్ అనేది రావాలి. క్లాత్ అండ్ అలాగే ఈ పేపరు, సో ఇవి రెండు కూడా ఒకదాని మీద ఒకటి పెట్టి ఐరన్ చేసేయాలి. సో రౌండ్ షేప్ కట్ చేసి అండ్ దీనికి ఇలాగా ఐరన్ అయితే చేసేసాను ఈ కాటన్ క్లాత్కి. ఈ ఎడ్జెస్ ఉన్నాయి కదా, సో ఇది ఎంత తీసుకున్నాము, 2 ఇంచీలు తీసుకున్నాం, ఇది 3 ఇంచీలు తీసుకున్నాం. అంటే ఈ ఫిట్టింగ్ పేపర్ మీద ఈ క్లాత్ అనేది ఒక 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాం కదా. సో ఎందుకు ఎక్స్ట్రా తీసుకున్నాం అంటే ఇలాగా క్లోజ్ చేయడానికి. సేమ్ ఇక్కడ కూడా రౌండ్ షేపే ఇచ్చాను, ఇక్కడ కూడా లోపల కూడా రౌండ్ షేపే ఇచ్చాను. రౌండ్ షేప్ ఇవ్వాల్సిన పని లేదండి, ఫ్లాట్ షేప్ కూడా ఇచ్చుకోవచ్చు. సో 4 పలకలుగా కట్ చేసి కూడా మీరు ఇలా పెట్టేసుకోవచ్చు.
ఇది ఐరన్ చేస్తే అంటుకుపోతుంది. సో ఈ పేపర్కి ఒకవైపు గమ్ ఉంటుంది. చూడండి, ఇక్కడ కదలడం లేదు. అండ్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇలా సెంటర్ ఈ క్లాత్ మార్కింగ్ ఇలా వేసాను. సో ఇలా సెంటర్ చూసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ ఇక్కడ ఈ లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఈ లైనింగ్ క్లాత్ కూడా ఇలా సెంటర్ చూసుకొని ఈ సెంటర్ ఈ సెంటర్ ఈక్వల్గా రావాలి. ఈ షోల్డర్ ఈ షోల్డర్ అంటే ఇక్కడ 1 ఇంచి క్లాత్ వచ్చింది. అండ్ ఇటువైపు కూడా ఒక 1 ఇంచి క్లాత్. సో ఇలాగా ఈ సైడ్స్ అండ్ అలాగే ఈ సెంటర్ పాయింట్ కలిసేలాగా చూసుకొని ఇలా పిన్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అవుట్లైన్ మొత్తం కూడా స్టిచ్చింగ్ వేసేయండి. సో ఇప్పుడు కదలకుండా ఉంటుంది. ఈ నెక్ దగ్గర అవుట్లైన్ మాత్రమే స్టిచ్చింగ్ పడుతుంది. పార్ట్కి ఈ విధంగా అటాచ్ చేసేసిన తర్వాత ఈ బ్యాక్ సైడ్ టర్న్ చేసి అండ్ ఇక్కడ చూడండి ఇలా లెగుస్తుంది ఇది, అవునా? సో ఇలా లెగకుండా ఇక్కడ ఒక అవుట్లైన్ స్టిచ్ వేయాలి అండ్ ఇది ఎడ్జ్కి వేసేయాలి. సో ఎడ్జ్ అంటే బాగా చివరికి క్లోజింగ్ ఇచ్చేయాలన్నమాట ఇది. ఇలా ఎక్స్ట్రాస్ అన్నీ కూడా ఇలా కట్ చేసేసి తీసివేసిన తర్వాత అండ్ ఇప్పుడు ఇక్కడ ఫిట్టింగ్ పేపర్ ఉంది కానీ బయటకి కనబడదు, లోపల వైపు ఉంటుంది. తెలుస్తుందా లోపల వైపు? సో ఇలాగా ఫిట్టింగ్ పేపర్ కనబడకుండా వేసుకునే పద్ధతి.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ మొత్తం కూడా ఒక నార్మల్ బ్లౌజ్కి ఏ విధంగా అవుట్లైన్ వేసుకొని ఎక్స్ట్రాస్ అన్నీ కటింగ్ చేసుకుంటామో సో ఆ విధంగా కటింగ్ చేసి రెడీ చేసుకోవాలి. దీనికి పైపింగ్ క్లాత్ రెడీ చేసుకోవాలి. సో నాకున్న బ్లౌజులో కాంట్రాస్ట్ కలర్ కాపర్ కలర్ కాబట్టి కాపర్ కలర్ పైపింగ్ క్లాత్ని తీసుకొని నెక్ పీస్ క్రాస్గా ఏ విధంగా కటింగ్ చేసుకుంటాం సో అలా కటింగ్ అయితే చేసుకున్నాను. ఇలా క్రాస్ పీసెస్ తీసుకుని కటింగ్ చేయడం వల్ల నెక్ మనకు అవసరమైనట్టుగా టర్నింగ్ అవుతూ చాలా నీట్గా వస్తుంది. పైపింగ్ అయినా నార్మల్ నెక్ అయినా క్రాస్ పీస్లో క్లాత్లు తీసుకోవాలి అండ్ జాయింట్స్ కూడా క్రాస్ పీస్లోనే వేసుకోవాలి. ఈ విధంగా బ్లౌజ్కి కావాల్సినంత లాంగ్ మనకి పైపింగ్ క్లాత్ అనేది కట్ చేసుకొని జాయింట్స్ వేసుకుని రెడీగా పెట్టుకున్న తర్వాత పైపింగ్ థ్రెడ్ పెట్టి స్టిచ్చింగ్ వేసుకోవాలి. అండ్ ఇక్కడ నేను డబల్ ఫోల్డింగ్ పైపింగ్ టెక్నిక్లో స్టిచ్చింగ్ వేస్తున్నాను. సో క్లాత్ని అంటే మనం ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి ఈ క్లాత్ని డబల్ ఫోల్డింగ్ పెట్టి అండ్ దాని మిడిల్లో ఈ పైపింగ్ థ్రెడ్ని పెడుతున్నాను. సో సరిగ్గా గమనించండి. అండ్ ఇలాగ ఫోల్డింగ్ వేసి స్టిచ్చింగ్ వేయడం వల్ల అండ్ పైపింగ్స్ చాలా నీట్గా వస్తాయి. అందులోనూ కట్ వర్క్ స్టిచ్చింగ్ చేయాలంటే మాత్రం ఇది చాలా మంచి పైపింగ్ టెక్నిక్ అని నేను చెప్తాను. సో ఇలా మీరు ఎంత క్లాత్ అయితే తీసుకున్నారో సో ఇదంతా కూడా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసి అండ్ ఆ మిడిల్లో పైపింగ్ థ్రెడ్ పెట్టి ఇలాగ స్టిచ్చింగ్ వేయాలి. డబల్ ఫోల్డింగ్ పైపింగ్ టెక్నిక్ అంటారు దీన్ని. పైపింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్తో పాటు ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ చేసుకోవాలి.
అంతే తప్ప ఫ్రంట్ పార్ట్ విడిగా నెక్ స్టిచ్చింగు, బ్యాక్ పార్ట్ విడిగా నెక్ స్టిచ్చింగ్ ఉండదండి. సో అందుకోసం నేను ముందుగానే ఫ్రంట్ పార్ట్ అనేది స్టిచ్చింగ్ చేసి రెడీగా పెట్టుకున్నా. హుక్స్లు పట్టి, కాజల్ పట్టీలు కూడా వేసేసాను. ఇప్పుడు నేను ఇక్కడ నడుముకు కూడా పైపింగ్ వేయాలి కాబట్టి సో ఇది కూడా లాస్ట్లో వేస్తాను. అండ్ ఇక్కడ నుంచి ఇక్కడికి సైజ్ అనేది చూసుకోవాలి. సో ఇది ఈ బాడీ ఈ లూజ్ అనమాట. ఈ సైడ్ సరిపోతుందా లేదా అనేది చూసుకోవాలి. షోల్డర్ లెవెల్ దగ్గర నుంచి కొద్దిగా ఫ్రంట్ షోల్డర్, ఫ్రంట్ నెక్ కొద్దిగా ఎక్కువ వచ్చింది నాకు. చూడండి ఇక్కడ తేడా కనిపిస్తుందా? సో అలా ఎక్కువ వచ్చినప్పుడు ఎటు తగ్గించాలి. సో ఇప్పుడు మీరు ఆల్రెడీ నెక్ స్టిచ్చింగ్ అయిపోయింది అనుకోండి, మీరు ఆర్మ్ రౌండ్ వైపు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఆర్మ్ రౌండ్ దగ్గర సమానంగా పెట్టుకుంటే నెక్ వైపు ఎక్స్ట్రాగా పెట్టుకోవాలి. అండ్ ఇది కటింగ్లో పోతుంది, సో కటింగ్ చేసేయాలి. సో ఈ గ్యాప్లో మనకి తేడా ఏమీ రాదు. అండ్ ఈ షోల్డర్ వచ్చేసి హాఫ్ ఇంచ్ గ్యాప్ ఖచ్చితంగా మనం ఖర్చు కోసం వదిలిపెట్టాలి. అండ్ ఈ షోల్డర్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత కామన్గా ఈ షోల్డర్ కూడా స్టిచ్చింగ్ చేసేసుకుంటే ఫాస్ట్గా అయిపోద్ది. అండ్ ఇంకొకటి, ఈ రెండు కూడా ఎట్ ఏ టైం ఒకదాని తర్వాత ఒకటి స్టిచ్చింగ్ చేయడం వల్ల ఈ ఖర్చు లెవెల్స్ అనేవి కరెక్ట్గా వచ్చాయా లేదా అనేది తెలుస్తుంది. అండ్ ఇక్కడ ఓవర్లాక్ ఉంటే కనుక ఓవర్లాక్ చేసేయండి. సో ఓవర్లాక్ లేదు అంటే కనుక స్కిప్ చేయొచ్చు. ఓవర్లాక్ కంప్లీట్ అయిన తర్వాత ఈ షోల్డర్ లెవెల్స్ ఎక్కువ తక్కువ వచ్చింది కదా, సో ఇవి ఈక్వల్ చేసుకునేటప్పుడు ఈ టూ షోల్డర్స్ కూడా కలిపి ఒకే ఈక్వల్లో చూసుకొని చేసుకోవాలి. ఈ నెక్ దగ్గర ఈక్వల్ చూసుకోవాలి. సో ఇప్పుడు ఈ టూ షోల్డర్స్ కలిపి కటింగ్ చేయాలి. ఇలా కటింగ్ చేసిన తర్వాత మీరు నెక్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి.
అండ్ ఇందాక ఆల్రెడీ పైపింగ్ ప్రిపేర్ చేసి చూపించాను కదా, సో ఇదే సేమ్ పైపింగ్. అండ్ ఈ పైపింగ్ టెక్నిక్ ఆల్రెడీ బిఫోర్ వీడియోలో కూడా పెట్టాను. అండ్ ఇది double folding piping technique. And ఇంకొకటి, ఈ పైపింగ్ వేసే డైరెక్షన్ ఉంటుంది. సో ఇలా ఖర్చులు ఇలా బయటికి కనిపించేలా వేయకూడదు. అండ్ ఈ ఖర్చులు ఇలాగా ఈ క్లాత్కి ఈ లోపల వైపు కాకుండా మిడిల్లో ఉండిపోవాలి. సో అలా మిడిల్లో ఉండిపోవాలంటే ఈ ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ ఉన్న క్లాత్ని ఇలా ఈ విధంగా బాడీ పార్ట్ మీద ఇలా పెట్టాలి. ఒక 1 ఇంచ్ గ్యాప్ అనేది ఇచ్చాను. అండ్ ఇలా పైపింగ్ వేసుకునేటప్పుడు అండ్ ఇది కొద్దిగా పాదాన్ని కొద్దిగా పక్కకి జరుపుకోవాలి. సో ఈ పాదం ఉంది కదా, ఈ పాదానికి ఈ పైపింగ్ క్లాత్ పట్టేంత స్పేస్ రావాలి. సో ఇది ఆల్రెడీ ఒకసారి లైవ్లో చేశాను, అక్కడ చూడండి, ఇక్కడైతే ఆల్రెడీ జరిపేసే ఉంది. అండ్ ఇక్కడ నుంచి ఇలా. సో ఒక రౌండ్ని మీరు తిప్పేటప్పుడు ఈ విధంగా ఇలా వెళ్ళాలి. సో ఆ రౌండ్ ఎగ్జాక్ట్గా ఎలాగైతే ఉందో అలాగే మీరు టర్న్ చేయాల్సి ఉంటుంది కుట్టేటప్పుడే. ఇలా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇది ఏంటిది, ఖర్చు లెవెల్ అనేది ఈ విధంగా కింద ఎంత క్లాత్ అయితే పెడుతున్నామో ఈ విధంగా చూసుకోవాలి. అండ్ అగైన్ ఇలాగే స్టిచ్చింగ్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. అండ్ ఈ షోల్డర్ దగ్గరకు వచ్చేసరికి బ్యాక్ ఖర్చు ఫ్రంట్ ఖర్చు ఈక్వల్గా రావాలి. అండ్ ఇలా రౌండ్ వచ్చినప్పుడు రౌండ్గా పెట్టాం కదా, మరి కార్నర్ దగ్గర కూడా కార్నర్ కోలగానే పెట్టాలి, కానీ ఆ కార్నర్ నిలబడడానికి ఒక లాక్ టెక్నిక్ అనేది వేసుకోవాలి. సో ఆ లాక్ టెక్నిక్కే నేను ఇక్కడ చూపించబోతున్నాను. ఇక్కడ నుంచి ఇలా టర్నింగ్స్ ఉంది కాబట్టి, ఇది కట్ వర్క్ రౌండ్ ఉంది కాబట్టి ఇలా చూడండి, క్లాత్ని తిప్పుతున్నాను, గమనించారా? ఇలా క్లాత్ని తిప్పేటప్పుడు ఈ పాదాన్ని పైకి ఎత్తి పట్టుకోవాలి. యాక్చువల్గా మా మిషన్కి ఏంటంటే మోకాళ్ళ దగ్గర బ్రేక్ ఉంటుంది. సో అందుకని నేను ఇలా హ్యాండ్తో లిఫ్ట్ చేయక్కర్లా, కానీ మీరు ఇక్కడ హ్యాండ్తో ఇలా లిఫ్ట్ చేసినా సరే ఈ పాదం అనేది పైకి లెగుస్తుంది. సో ఈ విధంగా పాదాన్ని పైకి లిఫ్ట్ చేయాలి, సూది అట్ the same time కిందకు ఉండాలి, లేదంటే ఇది కదిలిపోతుంది, అవునా? సో మీరు పెట్టాలనుకున్న ఎగ్జాక్ట్ పాయింట్ అనేది రాదు. అందుకోసం ప్రతి టర్నింగ్ దగ్గర పాదాన్ని పైకి లేపుతూనే ఉంటాను. ఇలా చూడండి, పాదాన్ని పైకి లేపాను, సూదిని కదలకుండా హోల్డ్ చేసి పెట్టాను. సో కూది ఈ క్లాత్ కింద వైపు ఇలా గుచ్చుకొని ఉంటే కదలకుండా ఉంటుంది క్లాత్. అండ్ ఇప్పుడు దీన్ని ఇలా టర్నింగ్స్ చేసి ఈ పైపింగ్ క్లాత్ని ఇలాగే పెట్టాను. ఇది గమనించండి, ఇక్కడ పైపింగ్ క్లాత్ అనేది ఇలా ఉంది.
ఇలా పెట్టిన తర్వాత అండ్ ఇప్పుడు క్లాత్ని టర్న్ చేయకుండా ఇగోండి పైపింగ్ క్లాత్ని ఇలా టర్న్ చేశాను. అండ్ ఇది ఇలా స్ట్రైట్గా ఉండాలి. సో మనం కుట్టేటటువంటిది ఇక్కడ మనకి స్ట్రైట్గా ఉండాలి. ముందు వైపుకుంటే ఇప్పుడు యాక్సలరేట్ తొక్కకుండా ఒక 1 step forward, 1 step backward, ఒక కుట్టు ముందుకు కుట్టాలి, పైపింగ్ దాటి ఇటువైపు పడాలి, ఒక కుట్టు అవతలకు వెళ్ళాలి. సో దీన్నే లాక్ టెక్నిక్ అంటారు. సో ఇక్కడ మనం ఆ పైపింగ్ థ్రెడ్ని లాక్ వేయాలి, ఆ కార్నర్ అప్పుడు కరెక్ట్గా వస్తుంది. అండ్ ఇక్కడ ఈ క్లాత్ ఉందిగా, ఈ ఫోల్డింగ్ అయ్యిద్ది క్లాత్ ఇక్కడ. సో ఈ క్లాత్ని ఇలాగా పక్కకి జరపండి, కట్ చేయొద్దు, జరపండి. సో ఇలాగా పక్కకి జరిపిన తర్వాత మళ్ళీ ఎగ్జాక్ట్గా కొద్దిగా టైట్గానే ఉంచండి. సో మరీ లూజ్ ఇవ్వద్దు, మరీ ఫోర్స్గా లాగొద్దు. సో ఎగ్జాక్ట్ రౌండ్ అనేది ఎలా తిప్పానో గమనించారు కదా. అండ్ మళ్ళీ ఇక్కడ కార్నర్ పాయింట్, ఈ కార్నర్ పాయింట్ మీకు అర్థం కాలేదు అని అనుకుంటే కనుక మీకు కనిపించడానికి ఒక మార్కింగ్ వేసి చూపిస్తున్నాను. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఇలా ఇలా ఉన్న క్లాత్ ఇలా. So 1 step forward, 1 step backward, ఒక కుట్టు ముందుకి, ఒక కుట్టు బ్యాక్ వెనక్కి వెళ్ళాలి. సో అదే లాక్ అంటారు. మళ్ళీ ఇక్కడ నుంచి ఈ క్లాత్ ఇలా పక్కకి జరపాలి, అగైన్ మళ్ళీ ఇలా కొద్దిగా నిదానంగా ఓపిగ్గా కుడితే కనుక ఇది మంచిగా వస్తుంది కట్ వర్క్ అనేది. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా పెట్టిన తర్వాత సూదితో హోల్డ్ చేసి ఈ క్లాత్ని ఇలా అగైన్ మళ్ళీ ఇలా ఇక్కడ నుంచి ఇక్కడికి. మళ్ళీ ఓకే. అండ్ నెక్స్ట్ మళ్ళీ ఇలా ఇక్కడ ఉన్నది ఇలా. ఓకే. అండ్ నెక్స్ట్ మళ్ళీ ఇది టర్న్ చేసి, సో కట్ వర్క్ ఎంతసేపు అయితే కుడతారో అంతసేపు ఇదే మెథడ్. సో ప్రతిదానికి కాకుండా సో మొత్తం కంప్లీట్ చేసి ఒకేసారి చూపిస్తాను చూడండి.
కంప్లీట్ అయింది. ఇక్కడ మళ్ళీ ఫ్రంట్ పార్ట్ వచ్చింది ఇక్కడికి. సో ఇది ఇలా. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఈ ఖర్చు అనేది ఇలా స్ట్రైట్ అయిపోవాలి, అంటే ఈ ఖర్చు లెవెల్స్ అనేవి కరెక్ట్గా రావాలి. ఇదిగోండి, ఇక్కడ నుంచి స్ట్రైట్లోకి వచ్చేసింది ఇలాగా. సో బ్యాక్ ఖర్చు ఫ్రంట్ ఖర్చు ఈక్వల్గా ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి టర్నింగ్ ఇలా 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 కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఎక్స్ట్రా కొద్ది క్లాత్ ఉంచి కట్ చేసేసేయండి. అండ్ ఇప్పుడు దీన్ని రెండు రకాలుగా కుట్టుకోవచ్చు. పైపింగ్ వేసుకోవడం ఆల్రెడీ వచ్చు అనుకుంటే కనుక మీరు డైరెక్ట్గా ఇలా ఫోల్డింగ్ చేసేసి ఇలా లోపల వైపు నుంచి ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. అండ్ ఇక్కడ చిన్న చిన్న కట్స్ పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న కట్స్ పెట్టుకుంటే సో రౌండ్స్ అనేవి బాగా తిరుగుతాయి. అండ్ ఇప్పుడు కూడా కుట్టేటప్పుడు ఇలా ఈ రౌండ్స్ని హోల్డ్ చేసే పట్టుకోవాలి. సో ఇక్కడ ఇలా స్ట్రైట్గా పెట్టి కుట్టకూడదు, ఇలా రౌండ్ షేపు ఇలా రావాలి. ఇలా కుట్టుకోవడం వచ్చనుకోండి. అండ్ ఈ కట్ వర్క్ వంపులు ఉన్నాయి కదా, సో ఈ వంపులన్నీ కూడా ఇలాగే కుట్టుకోవచ్చు. సో మీకు వస్తే, అండ్ రాదు నాకు పర్ఫెక్ట్గా రాదు, నాకు ఇంకా కొద్దిగా ఈజీ మెథడ్ కావాలి అని అనుకునే వాళ్ళకి ఇలా బయట వైపు నుంచి ఇలా లోపలికి టర్న్ చేసి ఈ పైపింగ్ పక్కనే స్టిచ్చింగ్ వేసుకుంటూ వెళ్ళాలి. సో అది దానివల్ల ఏమవుతుందంటే పైపింగ్ అణిగిపోయి అలా ఉంటుంది. సో రెండో స్టిచ్ లోపల వైపు నుంచి వేసుకోవాలి. అలా రానప్పుడు రెండు స్టిచ్చెస్ వేసుకోండి, వచ్చినప్పుడు ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇంకొకటి ఇలా చిన్న చిన్న కట్స్ అయితే పెట్టుకోవాలి. అండ్ దీంతో పాటు ఇక్కడ ఈ కార్నర్ దగ్గర ఈ లోపలదే కాకుండా ఈ బయట లాక్ వేసిన చోట ఇలా ఏంటిది ఈ పైపింగ్ క్లాత్ను కూడా కట్ చేయాల్సి ఉంటుంది. సో ఇలాగా ఈ పైపింగ్ క్లాత్ని కట్ చేయడానికే లాక్ అనేది వేసాము.
స్టార్టింగ్ మనం ఎక్స్ట్రాగా పెట్టుకున్న క్లాత్ని క్లోజ్ చేసి అండ్ ఈ పైపింగ్ పక్కనే స్టిచ్చింగ్ వేసుకుంటూ వెళ్ళాలి. బ్యాక్ పార్ట్ దగ్గరికి వచ్చేసరికి కట్ వర్క్ వస్తుంది. అండ్ ఇలా ప్రతి ఒక్క కార్నరు కట్ చేసుకుంటూ ఎగ్జాక్ట్ ఈ కట్ వర్క్ ఈ రౌండ్ షేప్ని ఓపెన్ అయ్యేలాగా చూసుకుంటూ స్టిచ్చింగ్ వేసుకుంటూ వెళ్ళాలి. అంటే జస్ట్ మీ ఫింగర్స్తో ఈ రౌండ్ షేప్ని ఎగ్జాక్ట్గా పైపింగ్ కరెక్ట్ రౌండ్ వచ్చేలాగా హోల్డ్ చేసి రిలీజ్ చేయాలి. అంటే ఎగ్జాక్ట్ కొద్దిగా బయటకు అలా లాగి పట్టుకోవాలి. సో దీన్నే రిలీజ్ టెక్నిక్ అంటారు. సో నార్మల్గా కుట్టేస్తే కనుక అంత కరెక్ట్గా వంపులు అనేవి రావు. సో ఈ రౌండ్ షేప్ని అండ్ ఎగ్జాక్ట్గా ఇలా ఫింగర్తో ముందు వైపుకి ఇలాగ హోల్డ్ చేసి పట్టుకొని పైపింగ్ పక్కనే స్టిచ్చింగ్ వేసుకుంటూ రావాలి. దీన్ని రిలీజ్ టెక్నిక్ అంటారు. సో ఇలా ప్రతి ఒక్క చోట కూడా ఇదే మెథడు స్టార్టింగ్ నుంచి అండ్ లోపల వైపు డైరెక్ట్గా స్టిచ్చింగ్ చేయడం వస్తే వేసుకోవచ్చు. అండ్ లేదంటే బయట వైపు స్టిచ్చింగ్ వేసిన ఇలా రిలీజ్ టెక్నిక్ యూస్ చేసి స్టిచ్చింగ్ చేయాల్సి ఉంటుంది. అండ్ కార్నర్స్ సరిగా కట్ అవ్వకపోయినా సరే ఈ లాక్ అనేది తిరగదు కాబట్టి కొద్దిగా కేర్ఫుల్గా స్టిచ్చింగ్ వేస్తూ రండి.
ఇప్పుడు చూడండి, సో ప్రతి ఒక్క లాక్ చేసిన చోట చూడ ఈ కార్నర్ దగ్గర పాయింట్ ఎలా నిలబడింది. సో లాక్ వేసేది ఇందుకే. సో ఇలా కార్నర్ బాగా నిలబడినప్పుడే ఈ వంపులు అనేవి కూడా ఈ రౌండ్ షేప్ కూడా కరెక్ట్గా కనిపిస్తుంది. సో ఇప్పుడు ఇది మొత్తం కూడా కుట్టేసి చూపిస్తాను. అండ్ ఆ తర్వాత లోపల వైపు కొన్ని ఫార్ములాస్ వాడాలి, అంటే కొన్ని స్టిచ్చింగ్ టెక్నిక్స్ అనేవి వాడాలి, అవి చూపిస్తాను. అండ్ ఇక్కడికి వచ్చేసరికి కట్ వర్క్ కంప్లీట్ అయిపోయింది కదా, అండ్ ఇక్కడ కుట్టుకోక్కర్లేదులే అని అనుకోవద్దు. సో ఇక్కడ కూడా పై కుట్టు వేసేసి కంప్లీట్ చేసేయాలి. ఇలా కంప్లీట్ అయిన తర్వాత అండ్ ఇప్పుడు బ్లౌజ్ మొత్తం ఇలా టర్న్ చేయాలి. ఇక్కడ ఏదైతే క్లాత్ మనకు పైకి లెగుస్తుందో అది ఇంకా ఎక్కువగా లెగదు. సో ఆల్మోస్ట్ ఇలా ఫ్లాట్గా వచ్చేసి ఉంటుంది. సో ఆ ఫ్లాట్నెస్ని అలాగే పట్టుకొని సెకండ్ స్టిచ్ వేసేస్తూ రావాలి. సో ఇప్పుడు పని ఈజీ అయిపోతుంది.
ఇదిగోండి. అండ్ ఇక్కడ మాత్రం చూడండి, ఈ కట్ వర్క్ దగ్గర మనం ఓపెన్ చేసాం. సో ఇలా ఓపెన్ చేసిన చోట కుట్టుకునే పద్ధతి కొద్దిగా విభిన్నంగా ఉంటుంది. ఇక్కడ లాక్ వేసాము. అండ్ ఈ లాక్ వేసిన చోట ఇలా వి షేప్లో విడిపోతుంది కదా. సో ఇలా వి షేప్లో విడిపోయింది కాబట్టి ఆ విడిపోయినట్టు కుట్టకూడదు. సో ఇలా ఇక్కడ నుంచి ఈ స్టిచ్ అనేది ఇలా ముందు వైపుకు రావాలి. ఇలాగ కార్నర్కి వచ్చి మళ్ళీ ఇలా వెళ్ళాలి స్టిచ్. ఈ కార్నర్లో అంటే ఇక్కడ కట్ చేసిన చోట ఇక్కడ మళ్ళీ ఇక్కడ రఫ్ లాగాలి. ఇక్కడ రఫ్ అండ్ కార్నర్ అంటే కార్నర్ దగ్గర నుంచి ముందుకు వెళ్ళాలి, మళ్ళీ ఆ కార్నర్ దగ్గర నుంచి ఈ కట్ వర్క్లోకి కలపాలి. అండ్ మళ్ళీ అగైన్ రఫ్. అండ్ ఇక్కడ ఈ రౌండ్ షేప్ దగ్గర కొద్దిగా క్లాత్ అనేది ఇలా లూజ్ వస్తుంది. సో ఇక్కడ కూడా లూజ్ వస్తుంది. సో ఇలా లూజ్ వచ్చినప్పుడు ఆ లూజ్ని ఇలా ముందుకు లాగడం లాంటివి చేయకుండా ఆ లూజ్ని అక్కడే హోల్డ్ చేసేయాలి. అంటే ఇలా లూజ్ వచ్చింది, దీన్ని ఇక్కడే ఇలా పట్టేసుకుంటే లూజ్ కరెక్ట్గా సెట్ అయిపోతుంది.
కంప్లీట్ అయిన తర్వాత లోపల వైపు ఈ విధంగా వస్తుంది, బయట వైపు ఈ విధంగా వస్తుంది. సో ఎగ్జాక్ట్ కట్ వర్క్ లోపల కానీ బయట కానీ ఎక్కడా కూడా ఇబ్బంది పెట్టకుండా చాలా నీట్గా వస్తుంది.
మొత్తం బ్లౌజు కట్ వర్క్ కంప్లీట్ అయ్యింది. బ్యాక్ పార్ట్ మొత్తం కూడా ఈ విధంగా వచ్చింది. అండ్ ఇంకా ఇందులో మీకు మోడల్స్ కావాలన్నా, లేసులు కావాలన్నా కూడా వేసుకోవచ్చు.
ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సో మనకిచ్చిన కస్టమర్స్ ఏంటంటే చాలా సింపుల్ అండ్ హంబుల్, వాళ్ళకి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసా.
అండ్ నచ్చితే కనుక లైక్ చేయండి.
అండ్ బ్యాక్ పార్ట్కి పైపింగ్, హ్యాండ్స్కి కూడా సేమ్ కట్ వర్క్ మోడల్ పెట్టాను. సో అక్కడ మోడల్ వచ్చినా కానీ అగైన్ మళ్ళీ కట్ వర్క్ ఫినిషింగ్ అడిగారు. సో ఆ ఫినిషింగే ఇచ్చాను. సో టోటల్గా హ్యాండ్స్ ఈ విధంగా వచ్చాయి. ఈ hands model and back neck cut work. So ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching. Bye bye.